mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు ద్వితీయ స్థానంలో గురువుతో కలిసి ఉన్నారు. తృతీయ స్థానంలో రవి, చతుర్థ స్థానంలో బుధుడు, శుక్రుడు. అనుకున్న కార్యక్రమాలలో ఎట్టకేలకి మిత్రత్వం ద్వారా, రకరకాలైనటువంటి మాధ్యమాల ద్వారా, రికమెండేషన్ల ద్వారా పనులను పూర్తి చేసుకోగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు, విదేశీ సంబంధమైన విషయాలు చికాకు కలిగించే విధంగా తరచుగా ఏదో ఒక రకమైన సమస్య రావటం అనేది సంభవిస్తుంది. సంతానానికి సంబంధించి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ యొక్క క్రమశిక్షణ అదుపు తప్పినటువంటి వ్యవహారాలను మాత్రం మీరెట్టి పరిస్థితిలో ఊరుకోరు, ఉపేక్షించరు. అయిన వాళ్ళు చొరవ తీసుకొని ఏదైనా మీకు సర్ది చెప్పే ప్రయత్నాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోవాలి అన్న నేపథ్యంలో కఠినమైనటువంటి పదాలని ఉపయోగించటం, ఆ రకమైనటువంటి పద్ధతికి మీరు ఎక్కువగా టైం కేటాయిస్తారు, ప్రిఫరెన్స్ ఇస్తారు. బయట పరిస్థితులు బాలేవు, ఈ రోజున నేను మంచి నిర్ణయం తీసుకోకపోతే నా పిల్లల్ని నేనే చెడగొట్టాను, వాళ్ళు చెడిపోతే నాదే బాధ్యత అవుతుంది అన్న నేపథ్యంలో మీ యొక్క ధోరణి ఉండే అవకాశం ముమ్మాటికి ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో ఒక మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా పురోగతి కోసం రుణరూపైన కొద్దిపాటి ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లైటింగులు కానీ, రెనోవేషన్లు కానీ, వాణిజ్య ప్రకటనలు కానీ కొద్దిపాటి ధనాన్ని ఖర్చు చేసి ఆ రూపైన కొద్దిపాటి ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఫుడ్ వ్యాపారస్తులకి, తినుబండారాల వ్యాపారస్తులకి స్వల్పమైన మార్పులు ఉంటాయి. వ్యాపార స్థలం వెళ్ళి మనం ఓపెన్ చేయగలిగితే చాలు, జరగవలసినటువంటి వ్యాపారం జరుగుతుంది, మనకు రావాల్సినటువంటి ఆదాయం వస్తుంది. ఈ ఓపెనింగ్ లేకుండా కొద్దిపాటి చర్యలు తీసుకోవడము, పై అధికారుల నుండి రకరకాలైనటువంటి ఆంక్షలు రావటము, ఈ నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి అసోసియేషన్స్ వారితో కానీ ఆ యొక్క నిపుణులను కానీ కలిసి సమావేశాలు అవటము వివిధ రకాలైనటువంటి చర్యలకి దారితీసే అంశంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. సంతాన సంబంధమైన విషయాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీ మాట కట్టుబడి ఉండే సంతానం కలగటం మీ అదృష్టంగా భావిస్తారు. వారి కోసం కొద్దిపాటి ధనాన్ని ఈ రోజు నుంచే దాచాలన్న ఆలోచనలు ముడిపడతాయి. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో కొన్ని నత్తనడకన నడిచే అంశాలు చాలా విసిగిస్తాయి, చిరాకు పరుస్తాయి. భవిష్యత్తు కార్యాచరణ రూపుదిద్దుకోలేనటువంటి పరిస్థితులకి కారణమవుతుంది. వస్తుందో రాదో తెలీదు, ముందడుగు వెయ్యాలో లేదో తెలీదు అన్న నేపథ్యంలో కొద్దిపాటి విసుగు వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మాట తీరు పొందిక చాలా అవసరము. ఏ దశలో అయినా కూడా మనం విద్యార్థులమే. ఏదో పిహెచ్డి సంపాదించేశాము, మనకంతా చదువు వచ్చేసింది అని అనుకోవటం అనేది చాలా మూర్ఖత్వము. మీరైనా నేనైనా ఎప్పుడు మనం విద్యార్థి దశలో ఉంటేనే ప్రతిరోజు ఏదో ఒక అంశాన్ని నేర్చుకోగలుగుతాము. దాన్ని మనం ఉపయోగపరుచుకున్న రోజునే మనకి బాగుంటుంది, పది మందికి మనం ఉపయోగపడతామన్న విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి.